బయట కొనే పని లేకుండా ఇంట్లోనే పల్లీ చిక్కీ ఎలా చేయాలో చూపిస్తున్నా. Hello friends, hi, welcome back to my channel. ఈరోజు పల్లీ చిక్కీ ఎలా చేయాలో చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు కూడా పర్ఫెక్ట్గా ఈ పల్లీ చిక్కీ అనేది ఇంట్లో చేస్తారు.
ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ పల్లీ పట్టి ఎలా చేయాలో పూర్తిగా వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, అసలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అడుగు మందంగా ఉన్న ఇలా కడాయి అయితే తీసుకోవాలండి. కడాయిలోకి పల్లీలు అయితే వేసుకోవాలి. నేను ఒక పావు కిలో దాకా పల్లీలు అయితే తీసుకుంటున్నా, కొలతతో సహా చెప్తున్నా. ఒక పావు కిలో పల్లీలు అయితే ఇలా ఒక బౌల్ నిండా తీసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 6-7 మినిట్స్ అయితే టైం పడుతుందండి ఇవి వేంపుకోవడానికి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు పైన అనేది పొట్టులు వెళ్ళిపోతాయి కానీ లోపల పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా ఇలా కొద్దిగా టైం తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేంపుకుంటే బాగుంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకొక 2 నిమిషాలు అయ్యాక రెడీ అయిపోతుంది. మనకి ఇక్కడ పల్లీలు పర్ఫెక్ట్గా అయినాయో కాలేదో తెలుసుకోవాలంటే ఇలా ఒక పల్లీలు తీసుకొని చేతికి చూస్తున్నారు కదా, ఇలా పొట్టు వెళ్ళిపోతే కరెక్ట్గా అయినట్టండి. ఒక ప్లేట్లోకి వేసేసుకొని పైన ఉన్న పొట్టు తీసేసుకొని 2 పీసెస్ లేక పలగొట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు, ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పక్కకు పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే కడాయిలోకి ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కదా, దానికి సగానికి ఇంకో కొద్దిగా తక్కువ బెల్లం అయితే తీసుకోవాలి, తురిమిన బెల్లం. ఇలా తీసుకొని ఇందులో వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి. ఇలానే మనం పాకం వచ్చేదాకా ఒక 2-3 నిమిషాలు అయితే కరిగిపోతుంది. మనం వాటర్ వేస్తే ఎక్కువ టైం పడుతుందండి పాకం రానికే. వాటర్ వేయకుండా ఇలా చేసేసుకోవచ్చు. ఇక్కడ ఒకసారి పాకం వచ్చిందో లేదో చూద్దాం. ఒక బౌల్లోకి వేసుకొని ఇలా కొద్దిగా తీసుకొని వేసుకుంటే అర్థమవుతుంది. ఇంకా రాలేదండి, ఇలా మెత్తగా ఉండొద్దు, మొత్తం ఇట్లా ఇరవంగానే అప్పడం లెక్క ఇరిగిపోవాలి. అలా అయితేనే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి పల్లి చిక్కీకి. ఇంకొక నిమిషం అయ్యాక చూద్దాం. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి. ఇలైచి పొడి కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి, నేను ఇక్కడ ఏం వేస్తలేను. ఇలా నెయ్యి వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకొని ఇప్పుడు పాకం వచ్చిందో లేదో ఒక బౌల్లోకి వేసుకొని చూద్దామండి. ఇలా మనం వేయంగానే తీసుకుంటాం, చేయికి తీసుకోగానే అప్పడం లేక ఇరిగిపోవాలి. అలా అయితేనే మనకి పాకం కరెక్ట్గా వచ్చినట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉండాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా కుదిరింది. ఇప్పుడు ఇందులో మనం పల్లీలు వేసేసుకుందాం. ఇంకెక్కువ లేట్ చేయొద్దండి, పల్లీలు ఇందులోకి వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని తొందరగా కలుపుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఫాస్ట్గా కలిపేసేసుకోవాలి. ఒక ప్లేట్కి నెయ్యి రాసి పక్కకు పెట్టుకోవాలండి. మనం నెయ్యి రాసి పక్కకు పెట్టుకున్న ప్లేట్ ఉంది కదా, అందులోకి పల్లీ అనేది వేసేసుకోవాలి. ఇలా వేడి మీదనే ఫాస్ట్గా వేసేసుకొని చాకుతోనైనా దేనితోనైనా కొద్దిగా ఈక్వల్గా చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే సమానం మొత్తం. నేను ఇక్కడ ఇంకా సాఫ్ట్గా ఉండడానికి మనము చపాతీ చేసే కర్ర ఉంటుంది కదా, దాంతోనైతే ఇలా బెలాయించుకుంటున్నా, కరెక్ట్గా సెట్ అవుతుందని. ఇలా ఇవన్నీ వేడి మీదనే చేసేసుకుంటే మంచిగా అవుతాయండి. ఇలా చేసుకున్నాక ఇలా చాకుతోని ఘాట్లు పెట్టేసుకుంటే మనకి చిక్కీ రెడీ అయిపోతుంది. ఇది కూడా వేడి మీద చేసుకోవాలి, చల్లగా అయితే మనకు అసలు కట్ చేయడానికి రాదు. ఇలా పెట్టేసేసుకొని చల్లగా అయినాక చూద్దాం. అంతే అండి, చాలా సింపుల్గా ఇంట్లోనే చిక్కీ పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూశారు కదా. ఇక్కడైతే ఆరిపోయిందండి. ఆరిపోయాక ఇలా తీసి చూపిస్తున్నా, ఎంత మంచిగా కుదిరిందో చూడండి. ఇలా ఇరగొట్టంగానే ఎంత బాగా ఇరుగుతున్నాయి. అంత పర్ఫెక్ట్గా ఇంట్లోనే చిక్కీ రెడీ చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఓకే అండి, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.